నమస్తే అందరికీ, welcome to నా చిన్న ప్రపంచం.
తిందాం. కొంచెం కారంగానే ఉంది, కొంచెం ఉంది, పెద్దగా లేదు. బా, వర్ణించడానికి మాటలు, అంత బాగుంది. ఒకసారి ఇలా చేసుకుని తినండి. ఇంకోసారి బీరకాయ ఎప్పుడు వచ్చిద్దా ఇలా చేసుకుందామని చూస్తారు. చాలా బాగుందండి, అస్సలు మిస్ అవద్దు మీరు.
ఇక ఫుల్ రెసిపీ చూద్దామా? బీరకాయ చింతకాయ తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇది చూడండి. అసలు నాకు అది తలుచుకుంటుంటేనే అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అసలు అంత టేస్ట్గా ఉంది. మా పిల్లలైతే వేరే కర్రీస్ ఉన్నా కూడా వద్దు అని చెప్పేసి అదే తిన్నారనమాట, అంత బాగుంది. ఒకసారి ఇది ట్రై చేసుకొని చూడండి. నేను ఆయిల్ వేసాను, వేసిన తర్వాత మళ్ళీ క్లిప్ తీద్దామని చెప్పేసి మళ్ళీ సెకండ్ టైం మీకోసం అని చెప్పేసి ఆయిల్ వేసాను అనమాట. కొంచెం ఆయిల్లో వేగితేనే బాగుంటుంది. నేను మూత కూడా పెట్టి మగ్గించాను, చూస్తూ ఉండండి. రెండు టమాటాలు వేసాను. నేను మిర్చి బీరకాయ పచ్చడికి ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి చాలా తక్కువ పడుతుంది, కానీ నేను ఎక్కువ వేసాను. ఎందుకంటే చింతకాయ తొక్కు వేస్తాం కాబట్టి దానికి కూడా అది పులుపు ఉంటుంది కాబట్టి దానికి కూడా సరిపడా నేను పచ్చిమిర్చి వేసాను. అందుకని మీరు కూడా ఒకవేళ కారం ఎక్కువ తినాలి, కరెక్ట్గా పులుపు తింటాము ఓకే అనుకుంటే ఓకే, లేదు కారం ఎక్కువ ఉన్నా పర్లేదు మాకు అని అనుకుంటే కొంచెం మిర్చి ఎక్కువ వేసుకోండి. చాలా బాగుంది అసలు, కరెక్ట్ పులుపు, కరెక్ట్ ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. అసలు ఎంత రుచిగా ఉందో. అందుకే మీకు ఆ చింతకాయ తొక్కులో కొంచెం పసుపు వేస్తారు కదా, దానివల్ల మీకు పచ్చడి ఫస్ట్లో పిక్కు చూసారు కదా, అది బాగా పసుపు వచ్చేసింది అనమాట. ఇలాగ మొత్తం వేసుకొని ఆ చింతకాయ తొక్కు చాలా మంచిదండి హెల్త్కి. పాత రోజుల్లో అంట జ్వరం వచ్చిన వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి కానీ, బాలింతలకు కానీ, పసిపిల్లలకు కానీ ఎవరికైనా సరే ఏది హెల్త్ బాగాలేకపోయినా చింతకాయ తొక్కుతోటి, పాత చింతకాయ తొక్కుతోటి బాగా పచ్చడిలాగా చేసేసి పెట్టేవాళ్ళంట. అది చాలా హెల్దీ కూడా. పాతదాన్ని ఉంటే చాలా మంచిది, అది ఉంచండి. ఇలా మిక్సీ వేసేసుకున్నాను అంతే. మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
తిందాం. మీకు ఒకవేళ చింతకాయ తొక్కు లేకపోతే ఇప్పుడు చింతకాయల సీజనే కాబట్టి తీసుకొని అలా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. అద్భుతం ఉంది, బా చాలా బాగుంది, ఎంత కమ్మగా ఉందో, చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. Okay guys, bye. Please like, share, subscribe.